ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వీధి పోట్ల గురించి తెలుసుకునే పాఠాలలో ఈరోజు మనము ఈ దక్షిణంలో వీధి పోట్లు వస్తే ఏ విధంగా మనకు నష్టం కలుగుతుందనే విషయాన్ని మనము ఈరోజు ఈ బోర్డు పైన ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. చూడండి, ఇది మన ఇల్లు, ఇది తూర్పు, ఇది దక్షిణము, ఇది పడమర, ఇది వచ్చేసి ఉత్తరము. ఈ విధంగా ఉంటుంది. మనకు దక్షిణంలో దాదాపు ఇక్కడంతా ఇది ఇలా ఉంటుంది కాంపౌండ్. ఇలా కాంపౌండ్ ఉన్నప్పుడు ఇది వచ్చేసి మూడు భాగాలుగా మనం దీన్ని విభజించుకుందాము. ఈ దక్షిణంలో వీధి పోటు ఎక్కడొస్తే ఏ నష్టాలు ఉంటాయనేది మనం ఈరోజు తెలుసుకుందాము. ఇది దక్షిణ నైరుతి. ఇది ఈ దక్షిణ నైరుతిలో వీధి పోటు అనేది ఇది చాలా పెద్ద డేంజర్ అండి. ఇది ఈ మధ్యలో వచ్చేది కూడా అలాగే ఎఫెక్ట్ చూపిస్తుంది. ఈ దక్షిణ ఆగ్నేయంలో వచ్చేది కొంతవరకు మనకు తక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇది తర్వాత ఈ దక్షిణ నైరుతిలో వచ్చేది మనకి ఏ విధంగా ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది నేను చెప్తాను. ఇది మన ఇల్లు అయితే ఈ దక్షిణంలో వచ్చే ఒక్క వీధి పోటు ఏదైతే ఉందో డైరెక్ట్ గా మన ఇంటి యొక్క బెడ్రూమ్ కి ఈ వీధి చూపు పడడం వల్ల ఈ వీధి అంటే వచ్చే మనుషులు ఎవరైతే ఉంటారో వారి యొక్క కంటి చూపు మన ఇంటి యొక్క బెడ్రూమ్ అంటే మాస్టర్ బెడ్రూమ్ పైన ఖచ్చితంగా ఈ ఎఫెక్ట్ అనేది చూపిస్తుందండి. ఎప్పుడైతే ఈ వీధి పోటుకి ఇక్కడ ఈ బెడ్రూమ్ పైన పడుతుందో అప్పుడే ఈ ఇంట్లో యొక్క యజమాని కానీ యజమానురాలు కానీ లేదా ఆ బెడ్రూమ్ లో ఎవరైతే ఎక్కువగా నివసిస్తూ ఉంటారో వాళ్ళ పైన ఖచ్చితంగా ఎక్కువ ఇది వచ్చేసి నష్టం కలగజేస్తుందండి. ఇలాంటి వచ్చిన అంటే ఈ దక్షిణ నైరుతిలో వచ్చినది కానీ ఈ పడమర నైరుతిలో వచ్చినది కానీ ఇవి రెండు మాత్రము ఈ మన మాస్టర్ బెడ్రూమ్ పై పడినప్పుడు ఖచ్చితంగా ఈ ఎఫెక్ట్ అనేది వీళ్ళపైన చాలా ఎక్కువగా అది అతి తొందరగా చూపిస్తుందండి. ఎందుకంటే దీనికి ప్రత్యక్షంగా నేను చూసినవి చాలా ఉన్నాయండి ఇండ్లు వెళ్ళినప్పుడు. ఎప్పుడైతే ఈ దక్షిణ నైరుతిలో కానీ పడమర నైరుతిలో కానీ వీధిపోటు వచ్చిందనుకో ఇంట్లో వాళ్ళు ఇల్లు వదిలి వెళ్ళిపోవడం అన్నా లేదంటే చాలా అష్ట కష్టాలకు ఓర్చుకొని మొత్తం ఉన్న ఇంటిలో దాదాపు ఉన్నదంతా ఏమీ లేకుండా సర్వం కోల్పోయి రోడ్డున పడ్డ వాళ్ళు ఉన్నారు, ఇల్లు పడిపోయిన వాళ్ళు ఉన్నారు, తర్వాత ఇక్కడ మరణించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే నేను ఇవి చాలా నా అనుభవంతో చాలా చూసినవి నేను చెప్తున్నాను మీకు. ఇక్కడ వచ్చేది మాత్రం చాలా ఇబ్బంది అండి. ఈ బెడ్రూమ్ లో నివసించే వాళ్ళు అంటే మెయిన్ అంటే ఆ యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళపైన ఎక్కువగా ఇన్ఫాక్ట్ చూపిస్తుందండి. ఇది మరణానికి కూడా దారితీస్తుంది. అంతటి డేంజర్ ఈ దక్షిణ నైరుతి పడమర నైరుతిలో వచ్చే వీధి పోట్లు మాత్రము. కాబట్టి ఇది ఎందుకంటే ఈ వీధికి ఇవి దగ్గరగా ఉంటుంది కాబట్టి, ఈ రూమ్ అనేది దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇంత ఎఫెక్ట్ దీనిపైన చూపిస్తుంది. ఈ మధ్యలోది కూడా అంతేనండి, సేమ్ ఇదే దీనికి ఏమైతే ఎఫెక్ట్ వస్తుందో దీనికి కూడా అదే ఎఫెక్ట్ వస్తుంది. ఆడవాళ్ళ పైన ఎక్కువగా ఇక్కడ ఇక్కడ వస్తే మాత్రం ఎక్కువ ఆడవాళ్ళ పైన చూపిస్తుంది ఇంపాక్ట్. ఈ దక్షిణ ఆగ్నేయంలో వస్తే మాత్రం అంత పెద్దగా ఉండదండి. వచ్చినా కూడా ఇక్కడ కూడా ఈ ఆగ్నేయంలో ఉండే ఆడవాళ్ళ పైన ఇది ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంటే హెల్త్ పరంగా కావచ్చు, తర్వాత ఆరోగ్యపరంగా అంటే ఆర్థిక పరంగా కావచ్చు, ఏదైతేనేమి వీళ్ళపైన కూడా ఇది ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంటే దీనికన్నా ఇది ఎక్కువ, దీనికన్నా ఇది ఎక్కువ. ఇక్కడ ఈ మూడింటిని మనం బేరే చేసుకుంటే ఈ దక్షిణ నైరుతిలో వచ్చే మాత్రం చాలా భయంకరంగా ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి అసలు ఏ రోజు కూడా మనశ్శాంతితో జీవించలేరండి. అటువంటి డేంజర్ the zone ఇది. కాబట్టి ఇక్కడ వీధి పోటు వస్తే మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. ఈ నైరుతిలో దక్షిణ నైరుతి కానీ, పడమర నైరుతి కానీ, ఈ నైరుతి కానీ ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఇది చాలా ఎఫెక్ట్ ఉంటుంది. దీనికి మాత్రం ఒక్కటి సొల్యూషన్ అని చెప్పాను ప్రతి వీడియోలో, అదే చెప్పాను, గోడ కట్టుకోవడమే. ఈ వీధి ఎంత వస్తే అంత పూర్తిగా పది అడుగుల మేర కాంపౌండ్ బయట ఒక అర్ధ అడుగు వదిలేసి ఇక్కడ గోడ కట్టుకోవడమే దీనికి చక్కటి పరిష్కారము. లేదా ప్లేస్ ఇంకా ఎక్కువగా ఉందనుకున్నప్పుడు ఒక చుట్టిల్లు వేసుకోవడం, మొత్తం ఈ చూపంతా ఈ గోడ పైన పడాలి, లేదా ఇక్కడ గోడ కట్టలేని పరిస్థితుల్లో ఇక్కడ పెద్ద రూమ్ అయినా వేసుకోవచ్చు. అంటే ఒక చుట్టిల్లు కానీ వేసుకొని ఈ చూపంతా ఈ చుట్టిళ్ళ పైన పడినప్పుడు మనకు ఈ బెడ్రూమ్ కి ఆ యొక్క దృష్టి పడదు కాబట్టి అప్పుడు దీని ఇంపాక్ట్ తగ్గుతుంది. కాబట్టి అందుకని ఇక్కడ చుట్టిల్లు వేసుకోమని మన మహర్షులు చెప్పారు. చుట్టిల్లు కానీ వేసుకోవడం లేదా గోడ కట్టుకోవడం, ఇవి రెండు దీనికి చక్కటి పరిష్కారం. లేదా పెద్దగా తొందరగా పెరిగే చెట్లు, అశోక చెట్లు కానీ ఇంకా వేరే ఏవైనా ఉంటే పెద్దగా బాగా గుంపులుగా పెరిగి ఇక్కడ నుంచి వచ్చే మనుషుల దృష్టి కానీ వాహనాల యొక్క లైటింగ్ కానీ ఈ రూమ్ లో పడకుండా చేసుకోండి. ఖచ్చితంగా దీనికి కరెక్ట్ సొల్యూషన్ దొరుకుతుంది. కాబట్టి ఇది అందరూ గుర్తించుకోండి. ఈ మధ్యలో వచ్చేది కూడా అంతేనండి. ఈ మధ్యలో అంటే దక్షిణంలో వచ్చేది కూడా అలాగే ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇక్కడ ఇది దక్షిణ ఆగ్నేయంలో వచ్చేది మాత్రం కొంతవరకు తగ్గుతుంది కాబట్టి దీని ఎఫెక్ట్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. మధ్యలో రోడ్డు వచ్చినా సరే దీని ఎఫెక్ట్ అయితే ఉంటాయండి, దాంట్లో అనుమానం లేదు. వీధి పోటు వీధి పోటే కాబట్టి రోడ్డు వస్తే కొంతవరకు ఇంపాక్ట్ తగ్గుతుంది, అంతేగాని పూర్తి కాదు. డైరెక్ట్ గా ఇట్ అయినప్పుడు ఎక్కువ వస్తుంది, మధ్యలో రోడ్డు ఉన్నప్పుడు తక్కువ వస్తుంది. మధ్యలో రోడ్డు పెద్దగుండి ఈ వీధి పోటు వచ్చే రోడ్డు చిన్నగా ఉంది తగలదని చాలా మంది అంటున్నారు, అది కూడా కాదండి. ఖచ్చితంగా మధ్యలో రోడ్డు పెద్దగున్నా చిన్నగున్నా దీని ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా చూపిస్తుంది. అంటే మనం వీధిని ఏ విధంగా పరిగణించాలి అంటే అంటే ఇప్పుడు చాలా మంది అపోహలు ఎలా ఉన్నాయంటే మామూలు ఏదో బైక్ పోయే సందున్నా కూడా దాన్ని కూడా వీధి పోటు అనుకుంటున్నారు చాలా మంది. అది తప్పండి, అలాంటి వీధి పోట్లు కాదు. ఎప్పుడైనా సరే ఒక పెళ్లి చేసినా లేదా ఇంకా వేరే శుభకార్యాలు అశుభకార్యాలు ఏవి చేసినా ఆ వీధి వెంట జనాలు ఎక్కువగా, వాహనాలు ఎక్కువగా పోయేటప్పుడే దాన్ని మనం పెద్ద వీధిగా పరిగణిస్తాం. అంటే దీంట్లో రాజవీధి, మహారాజ వీధి, ఉపవీధి అని ఈ విధంగా మనము ఒక్కో దానికి ఒక్కో పేరు ఉంటుంది. కాబట్టి ఈ ఉపవీధులకు పెద్దగా ఉండదండి. రాజవీధులకు మహారాజ వీధుల నుంచి వచ్చే ఈ వీధి పోట్లు మాత్రం తట్టుకోవడం చాలా కష్టం మనుషులు. కాబట్టి ఏమైనా జరుగుతుంది ఈ దక్షిణ నైరుతి వీధి పోటు ఉంటే మాత్రం. కాబట్టి ఇది జాగ్రత్తగా ఉండండి. ఈ దక్షిణ నైరుతి అంతే, ఈ పడమర నైరుతి అంతే, పడమరలో వచ్చిన అంతే, పడమర వాయువులో వచ్చిన అంతే. ఈ వీధి పోట్లు అన్ని ఒకే విధంగా పనిచేస్తాయండి. ఇక్కడ నీచ స్థానంలో వచ్చి ఎక్కువగా ఉంటది, ఉచ్చ స్థానంలో వచ్చిన కొంచెం తక్కువగా ఉంటుంది. అంతేగాని ఎందుకు ఉచ్చ స్థానంలో నీచ స్థానంలో మన పెద్దలు పెట్టారంటే ఇక్కడ నీచ స్థానం అవుతుంది ఇదంతా మొత్తము, ఇక్కడ ఉచ్చ స్థానం అవుతుంది. అంటే ఎప్పుడైతే ఈ నీచ స్థానాలని రెండు ఎందుకు మన వాళ్ళు పెట్టారంటే ఇక్కడ ఇంటికి దగ్గరలో ఈ వీధి వచ్చి ఈ బెడ్రూమ్ కి దగ్గరగా హిట్ అయినప్పుడు దీన్ని ఎక్కువగా దీని ఎఫెక్ట్ చూపిస్తుంది కాబట్టి ఈ నీచ స్థానంలో ఎక్కువగా వస్తుందని అన్నారు. అంతేగాని దీన్ని వేరే విధంగా మనం అర్థం చేసుకుంటే లేదు. ఈ దగ్గరగా వచ్చే ఈ రూములన్నిటికీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నుంచి వచ్చే వీధి పోట్లు కొంచెం తక్కువగా రిజల్ట్ అంటే ఎక్కువ నష్టాన్ని కలిగించదనే ఉద్దేశంతో, ఎందుకంటే ఈశాన్యంలో ఇల్లు ఉండదు కదా, ఉత్తరంలో ఇల్లు ఉండదు, తూర్పులో ఇల్లు ఉండదు, ఖాళీ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీని నుంచి వచ్చే ఎఫెక్ట్ పెద్దగా ఉండదు. అదే ఈ దక్షిణ నైరుతి కానీ పడమర నైరుతిలో కానీ కాంపౌండ్ కి దగ్గరలో అంటే టూ త్రీ ఫీట్ లోనే ఇల్లు ఉంటుంది. ఇక్కడ బెడ్రూమ్లు ఇవన్నీ చాలా దగ్గరగా రోడ్డుకి హిట్ అవుతుంటాయి కాబట్టి దీని ఎఫెక్ట్ ఖచ్చితంగా ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో దీని సైన్స్ పరంగా కూడా మనం ఆలోచన చేసినా కూడా ఈ రోడ్డుకి దగ్గరగా ఈ రూమ్ ఉంటుంది కాబట్టి దానిపైన ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అనే ఉద్దేశంతో ఇది ఏమిటి వీధిపోటు అంటే వచ్చే మనుషులు ఏం చేస్తారంటే ఇల్లు బాగా కనబడితే అబ్బా ఇల్లు ఎంత బాగా కట్టారని ఆ ఒక్క విషయం వాళ్ళ మనసులో అనుకున్నప్పుడు వాళ్ళ యొక్క నెగిటివ్ దృష్టి అనేది వచ్చి మన ఇంటి మీద పడినప్పుడు దాన్నే మనం దిష్టి అనొచ్చు. ఇంకా వేరే విధంగా ఒక్కొక్కరు ఒక్కో భాషలో పిలుచుకుంటారు కాబట్టి దాన్నే వాళ్ళు బాగుంది అనుకున్న దాన్ని వాళ్ళ నుంచి వచ్చే ఆ కంటి చూపు యొక్క దృష్టి, ఆ నరదృష్టి అనేది మన ఇంటికి తగిలినప్పుడు దాన్ని మనం వీధి పోటుగా ఎప్పుడైతే వస్తుందో ఇది ఒక బల్లెం పోటు లాగా వీధి పోటు అంటే, అంతేగాని ఇంకో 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 విధంగా మనం అర్థం చేసుకునే అవసరం లేదు. కాబట్టి అంత ఎఫెక్ట్ ఈ వీధి పోట్ల గురించి ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి వీధి పోట్ల గురించి. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూసిన ఉన్నాయి కాబట్టి మీకు చెప్తున్నాను నా అనుభవంతోనూ. ఈ వీధి పోట్ల నుంచి తట్టుకోలేక ఇల్లు వదిలిపోయిన వాళ్ళు ఉన్నారు, సర్వం కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, మరణించిన వాళ్ళు ఉన్నారు. చాలా మంది అన్నం తినడానికి కూడా లేకుండా అలాగే జీవిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, కట్టడానికి బట్టలు లేకుండా జీవించిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ వీధి పోట్లు అనేది జాగ్రత్తగా చూసుకొని ఈ రెమెడీలు చేసుకోండి. ఖచ్చితంగా మీకు నైంటీ పర్సెంట్ కాకుండా కనీసం సెవెంటీ పర్సెంట్ మీకు సొల్యూషన్ దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పటికే వీధి పోట్లు ఉన్న వాళ్ళైనా సరే ఇది చేసుకోండి. కొత్తగా మీరు ఇల్లు కట్టాలనుకున్నప్పుడు మాత్రం, మీరు ఫ్లాట్ తీసుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఇవన్నీ జాగ్రత్తగా చూసుకొని ఈ వీధి పోట్లు ఏమైనా ఉన్నాయో చూసుకొని స్థలం కొనడం కానీ, లేదా ఇల్లు కొనడం కానీ, లేదా ఇల్లు కట్టించుకోవడం కానీ జాగ్రత్తగా చూసి ఒక మంచి ఎక్స్పర్ట్ ఎవరైనా ఉంటే మీకు దగ్గరలో ఆయన తోలుకొని వచ్చి ఇది తీసుకోవచ్చు, ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు, ఇక్కడ ఇల్లు కడితే యోగ్యం అవుతుందా కాదా అని ఆలోచించి మీరు ఆ స్థలాన్ని కానీ ఇంటిని కానీ కొనుగోలు చేయండి. ఇప్పటికే కట్టిన వాళ్ళు ఉంటే మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఈ రెమెడీలు చేసుకోండి. అంటే గోడ కట్టడం కానీ, బ్యానర్ కట్టడం కానీ, లేదా ఒక పెద్ద బోర్డు పెట్టడం కానీ ఏదో విధంగా మీరు చేసుకొని ఈ వీటి నుంచి వచ్చే ఈ చూపుని మనం తగ్గించుకోవడం కోసం మనం ఇవి చేసుకోవాలని రెమెడీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతసేపు మీరు ఈ వీడియో విని శ్రద్ధగా విన్నందుకు మీరు ఎంతో కొంత పాటిస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you, thank you so much.